హాయ్ అండి, welcome to ameyakrishi. మనము చార్కోల్ తయారు చేస్తున్నాం కదా. బొగ్గు తయారు చేసిన తర్వాత ఆ పిట్లో మట్టిలో కొంత పౌడర్ బొగ్గు పొడి కలిసిపోయి ఉంటుంది. మనం ఎంత బొగ్గు ఏరేసినా కూడా అంతా కలిసిపోయి ఉంటుంది. ఆ తర్వాత మిగిలినటువంటి బొగ్గు పొడి మట్టి మిశ్రమం ఏదైతే ఉంటుందో దాన్ని అంతా కూడా కలెక్ట్ చేసి దాన్ని మేము ఇట్లా పేడ ద్రావణంలో కలిపాము. పేడ ద్రావణం అనేది మన ఫార్ములేషన్ ఆల్రెడీ ఇంతకుముందు వీడియో పెట్టినాము మనము. పేడ ద్రావణంలో పూర్తిగా ముద్దలాగా మొత్తం కలిపేసి దీన్ని ఒక చెట్టు కింద పెట్టి దాని మీద పూర్తిగా అరిటాకులతోని కప్పి పెట్టినాం అనమాట. కప్పి పెట్టిన తర్వాత ఆ తడంతా గుంజుకున్న తర్వాత దీన్ని కొంత కొంతగా మొక్కలకు వేసినాం మేము. మొక్కల గ్రోత్ అనేది చక్కగా ఉంది. ప్రతి ఒక్కటి మన దగ్గర ఉన్నటువంటి వస్తువుని మనం ఉపయోగించుకుంటే తప్ప లేకపోతే లాభం ఉండదనే ఉద్దేశం మీదే చేస్తున్నాము. చేసేటటువంటి ఏ చిన్న పనైనా కూడా మీ ముందుంచితే ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది కదా అనే ఆలోచన.